హలో.
హలో సార్, నమస్కార్.
హలో, నమస్తే అమ్మా, ఎవరు?
సార్, నేను బజాజ్ ఫైనాన్స్ నుండి మాట్లాడుతున్నాను. రామాంజనేయులు గారా మాట్లాడేది?
అవునవును చెప్పమ్మా, మాట్లాడేది నేనే.
సార్, మీరు బజాజ్ ఫైనాన్స్లో ఫోన్ తీసుకున్నారు కదా, ఫోన్ది అడ్వాన్స్ ఈఎంఐ పే చేయాలి సార్.
అడ్వాన్స్ ఈఎంఐయా?
అవును సార్, ఇంతకుముందు మీది
లేదా లేదమ్మా, రేపు 1వ తారీఖు పే చేస్తామమ్మా.
ఓకే సార్, బట్ ఇంతకుముందు మీది ఈఎంఐ 6 టైమ్స్ చెక్ బౌన్స్ అయింది కదా, దానివల్ల ఈరోజు పే చేస్తే అప్డేట్ చేస్తాము. మీ సిబిల్ స్కోర్ కూడా డౌనే ఉంది సార్.
సర్లేమ్మా, రేపు అకౌంట్లో కట్ చేసుకోండి, లేకపోతే
అడ్వాన్స్ పే చేసి ఏమన్నారు?
అకౌంట్లో కట్ చేసుకోండి అమ్మా రేపు.
ఆన్లైన్ ద్వారా పే చేసుకోవాలి సార్ అడ్వాన్స్ ఈఎంఐ. మీకు బజాజ్ యాప్ ఉంటే యాప్ ద్వారా, లేకుంటే ఫోన్పే, గూగుల్ పే ద్వారా కట్టాలి.
కాదు మేడం, అకౌంట్లో కట్ చేసుకోండి మేడం రేపు.
అకౌంట్ నుంచా సార్? అకౌంట్ నుంచి డ్యూ డేట్ నాడు కట్ అవుతుంది సార్, 2వ తేదీ. కానీ అప్పుడు ఆనాడు కూడా మళ్ళీ అకౌంట్ నుంచి కట్, ఇంతకుముందు 6 టైమ్స్ చెక్ బౌన్స్ అయింది కదా, దానివల్ల ఇప్పుడు అకౌంట్ నుంచి మళ్ళీ కట్ కాకపోతే 2వ తేదీ మళ్ళీ ఈచ్ మీది అకౌంట్ మళ్ళీ చెక్ బౌన్స్ అవుతుంది. దానివల్ల ఇప్పుడు అడ్వాన్స్ కట్టేసుకుంటే ఆన్లైన్ ద్వారా పే చేసుకోమని చెప్తున్నాను.
కాదు మేడం, ఇప్పుడు అకౌంట్లో కట్ చేయరా?
లేదు సార్, లేదు, అకౌంట్ నుంచి కట్ చేసుకోము మేము.
మరి అకౌంట్ నుండి కాదు మేడం, అకౌంట్ నుండి కట్ చేయకపోతే చెక్ బౌన్స్లు ఎట్లా ఉన్నాయి మేడం నాకు?
ఇంతకుముందు మీరు సార్ అకౌంట్ నుంచి కట్ చేసుకోకపోతే కాదు సార్, ఇంతకుముందు మీరు 6 టైమ్స్ చెక్ బౌన్స్ అయింది కదా, అవి ఎందుకైనాయి అంటే మీరు ఈఎంఐ అకౌంట్లో వేసుకున్నారు, కానీ టైంకి వేసుకుంటే టైం 2వ తేదీ తర్వాత వేసుకుంటే 2వ తేదీ ముందే వేసుకోవాలి.
అవును మేడం, ఇప్పుడు నాకు ఎందుకు కాల్ చేశారు మేడం?
అడ్వాన్స్ ఈఎంఐ పే చేయాలని చెప్తున్నాము సార్.
కదా అడ్వాన్స్ ఈఎంఐ పే చేయాలని చెప్పినప్పుడు అకౌంట్లో ఉన్నప్పుడు అడ్వాన్స్గా మీరు చెక్ బౌన్స్ కాకుండా కట్ చేసుకోవచ్చు కదా మేడం పేమెంట్ని.
లేదు సార్, డ్యూ డేట్ 2వ తేదీ ఉన్నది, 2వ తేదీ అకౌంట్ నుంచి కట్ అవుతుంది.
మళ్ళీ రెండు మేము అకౌంట్లో నేను నా అకౌంట్లో డబ్బులు ఉండబట్టి 2 days అవుతుంది. అకౌంట్లో కట్ చేసుకోండి, అకౌంట్లో వద్దు ఆన్లైన్ పే చేయండి అంటారు. తీసుకునేటప్పుడేమో మీ వినండి మేడం, అకౌంట్లో డబ్బులు ఉన్నాయి అకౌంట్లో కట్ చేసుకోండి అంటే లేదండి ఆన్లైన్లో పే చేయండి అంటారు.
అవును అవును
సరే, ఆన్లైన్లో పే చేస్తే మీరు చెక్ బౌన్స్ కేసు ఎట్లా పడుతుంది నాకు? చెక్ బౌన్స్ ఎట్లా అవుతుంది?
సార్, చెక్ బౌన్స్ ఇంతకుముందు చెక్ బౌన్స్ అయింది, ఇప్పుడు చెక్ బౌన్స్ కాదు, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు అడ్వాన్స్.
వినండి మేడం, ఇంతకు మునుపు కూడా అకౌంట్లోనే డబ్బులు ఉన్నాయి, అవి ఎందుకు అప్పుడే మాకు ముందే చెప్పొచ్చు కదా అకౌంట్లో కట్ చేయం మేము, ఆన్లైన్లో యాప్ డౌన్లోడ్.
ఓకే సార్, అకౌంట్ నుంచి ఈఎంఐ కట్ అవుతుంది sir.
వినండి మేడం, Madam madam వినండి, ఎక్స్క్యూజ్ మీ మేడం, వినండి మేడం, అకౌంట్లో డబ్బులు కట్ చేసుకోము మేము, ఆన్లైన్ పేమెంట్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అని చెప్పి మీ దగ్గర లోన్ తీసుకునేటప్పుడే చెప్పాలి, నెంబర్ 1.
Last time.
నెంబర్ 2, లేదా మా అకౌంట్లోన డబ్బులు ఇప్పుడు ఎట్లా చెప్తున్నారు మేడం, నాకు 3 days 4 days నుండి కాల్స్ వస్తున్నాయి, అడ్వాన్స్ ఈఎంఐ కట్టండి, అడ్వాన్స్ ఈఎంఐ కట్టండి అని. అదే advance EMI account నుండి కట్ చేసుకోండి.
Okay
ఇప్పుడు మాకు చెప్తారా?
అదే సార్.
వినండి వినండి మేడం, ఇప్పుడు మాకు చెప్తారా? తర్వాత ఏమవుద్ది, రేపు 3వ తారీఖు 4వ తారీఖు చెక్ బౌన్స్ అయింది, చెక్ బౌన్స్ ఛార్జెస్ అని మరి దానికి ఒక 500, 600, 1200 చెప్పలేం. రిటర్న్ ఇంకోసారి వేస్తే ఇంకోసారి మరి చెక్ బౌన్స్ అవుతుంది.
అవునవును అవునవును.
మరి ఎందుకు మీరు ఇప్పుడు ఈరోజు అకౌంట్లో ఉన్నాయి మేడం నా డబ్బులు, 10 డేస్ నుండి ఉన్నాయి అకౌంట్లో. మీరు 10 డేస్ ముందే కట్ చేసుకోండి, నేను కాదంటానా? బజాజ్ ఫైనాన్స్
ఎస్.
వాళ్ళు నాకు దాదాపుగా 10 రోజుల నుండి కాల్ చేస్తున్నారు డైలీ, దాదాపుగా 50 times, more than 50 times చేస్తున్నారు లేదా మేడం?
ఓకే.
చేస్తున్నారు కదా.
అవును సార్, చేస్తున్నారు.
మరి నాకు కాల్ చేసి మా పనులు డిస్టర్బ్ చేసి మమ్మల్ని ఫోన్ ద్వారా హరాస్మెంట్ పెట్టి ఇది చేసే బదులు మీరు అకౌంట్లో కట్ చేసుకుంటే అయిపోయి కదా. ఎందుకు మీకు అంటే మీకు బజాజ్ ఫైనాన్స్ వాళ్ళు జీతాలు ఇస్తున్నారని నంబర్లు ఉంటే ఫోన్ చేసేయడమేనా మేడం చెప్పండి?
అలా కాదు సార్, మీది due date.
okay Okay madam, మీరు చెప్తున్నారు, ఓకే చెప్తున్నారు, ఓకే. మీరు బ్యాంకులో ఉన్న అమౌంట్ కట్ చేసుకోరు, చెక్ బౌన్స్ చేసేసి చెక్ బౌన్స్ ఛార్జెస్ వేస్తారు. అవేమన్నా మేమేమన్నా కట్టకుండా వదులుతారా? మీరు కట్టాల్సిందే కదా madam.
Yes sir. Yes sir, yes sir.
మరి అలాంటప్పుడు మీకు మాకు ఎందుకు ఫోన్ చేసి టార్చర్ పెడుతున్నారు చెప్పండి?
సార్, ఒక నిమిషం వినండి.
తప్పు మొత్తం వినండి మేడం, మాది ఏమైనా చిన్న తప్పు ఏమైనా ఉందా చెప్పండి?
మీ
మీరు బ్యాంకులో ఉన్న అమౌంట్ కట్ చేయరు.
సార్, ఒక నిమిషం
1వ తారీఖు 2వ తారీఖు దాటిందంటే చెక్ బౌన్స్ కేసు వేస్తారు, చెక్ బౌన్స్ ఛార్జెస్ వేస్తారు. ఇంకొకసారి వేసి కానీ ఇంకొక 500, 590, 1000 రూపీస్, 1200 చెక్ బౌన్స్ ఛార్జెస్ వేస్తారు. వేసిన తర్వాత అయినా ఊరినే ఉంటారా?
సార్.
వినండి మేడం, వేసిన తర్వాత అయినా ఊరినే ఉంటారా? లేదు. మళ్ళీ 15 తారీఖు నుండి మొదలు చెక్ బౌన్స్ ఛార్జెస్ కట్టండి అని, మళ్ళీ 25 నుండి మొదలు అడ్వాన్స్ ఈఎంఐ పే చేయండి అని. మీరు బ్యాంక్లో కట్ చేసుకుంటే మాకెందుకమ్మా ఇవన్నీ తలనొప్పులు? కరెక్టే కాదు మేడం?
అవును సార్, కరెక్టే, మీరు చెప్తున్నారు అంతా కరెక్టే. కానీ ఎలా ఉంటుంది సార్, మీది ఈఎంఐ యాక్చువల్లీ అకౌంట్ నుంచే కట్ అవుతుంది. ఫస్ట్ ఈఎంఐ మీరు ఎప్పుడు లోన్ తీసుకున్నారు కదా, అప్పటి నుంచి అకౌంట్ నుంచే కట్ అవుతుంది. కానీ అకౌంట్ డబ్బులు వేసుకోవాలి.
మరి
వినండి, నేను చెప్పేది పూర్తిగా. మీ అకౌంట్ డబ్బులు వేసుకుంటే ఎప్పుడు వేసుకోవాలి? 30 తేదీ లేకుంటే 1వ తేదీ అకౌంట్ డబ్బులు వేసుకోవాలి. ఓకే, మీరు అడ్వాన్స్ పెట్టుకున్నారు అకౌంట్ డబ్బులు. కానీ ఇంతకుముందు మీది first time EMI cheque bounce అయింది కదా, అప్పుడు first time EMI cheque bounce అయినప్పుడు మీది 500 పెనాల్టీ పడ్డది. ఆ పెనాల్టీ అమౌంట్ మీకు 5వ తేదీ లోపల కట్టకపోతే అకౌంట్ నుంచి ఈసీఐ ఛార్జ్ కట్ అవుతాయి. 295 rupees, 295 rupees, maximum 4 times cut అవుతాయి. అంటే 1200 వరకు కట్ అవుతాయి. అకౌంట్లో డబ్బులు లేకపోయినా కానీ అకౌంట్ మైనస్లో వెళ్తుంది. లేకుంటే కొన్ని ఛార్జెస్ మీరు అకౌంట్లో డబ్బులు పే చేసుకున్నా కానీ నెక్స్ట్ టైం ఈఎంఐ వేసుకుంటారు కదా మీరు అకౌంట్లో, అప్పుడు ఏమవుతుంది?
మేడం
అకౌంట్ నుంచి ఛార్జెస్ కట్ అవుతాయి.
మేడం నీకు ఒకటి చెప్తున్నా, నేను ఫస్ట్ మొబైల్ తీసుకున్నప్పుడు ఫస్ట్ ఈఎంఐ రోజు నా అకౌంట్లో ఎంత ఉందో అమౌంటు, ఎందుకు చెక్ బౌన్స్ కేసు చెక్ బౌన్స్ చేసినారో అది మీరు చెప్పట్లేదు, మీ ఆఫీస్ వాళ్ళు చెప్పట్లేదు, మా బ్యాంకు వాళ్ళు చెప్పట్లేదు.
చెప్పండి.
బ్యాంకులో పోతే ఏమంటున్నారు, బజాజ్ వాళ్ళు కట్ చేసుకోవాలి, మరి ఎందుకు కట్ చేసుకోలేదు, కట్ చేయకమునిపే చెక్ బౌన్స్ ఛార్జెస్ వేసినారు అని వాళ్ళు అంటారు.
చూడు సార్.
ఎందుకు ఇవన్నీ ఎందుకు Madam ఫోన్లు చేసి అడ్వాన్స్ ఈఎంఐ కట్టండి, అడ్వాన్స్ ఈఎంఐ కట్టండి.
Sir.
నాకు ఈరోజు ఒక్కరోజే దాదాపుగా 20 టైమ్స్ ఫోన్స్ వచ్చినాయి మేడం, విత్ ప్రూఫ్స్. మీ పేరు ఏం పేరు madam?
Kasturi sir.
Kasturi madam గారు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు మేడం?
సార్, నేను పూణే హెడ్ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను.
పూణే హెడ్ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నారు. ఇప్పుడు కట్ చేసుకుంటే బ్యాంక్ ద్వారా అన్నా మీరు ఈఎంఐ కట్ చేసుకోండి, లేదా మీ ఏజెంట్ని పెట్టినా డబ్బులు ఇప్పించుకోండి. బ్యాంక్ ఛార్జెస్ ఇప్పుడు బ్యాంక్కి అడ్వాన్స్ ఈఎంఐ కట్టండి అని ఫోన్ చేస్తారు 1 వరకు, 1 అవ్వంగానే మీరు చెక్ బౌన్స్ ఛార్జెస్ పడినాయి కట్టండి అని ఫోన్ చేస్తారు. మాకేం పనులు లేవా మేడం, మీకు ఆన్సర్ ఇచ్చుకుంటే ఉంటామా?
సార్.
ఇప్పుడు మీ దగ్గర మాట్లాడినానా కస్తూరి మేడం గారు,
చెప్పండి.
తర్వాత నెక్స్ట్ 20 మినిట్స్కి ఇంకొక కాల్ వస్తుంది మీ ఆఫీస్ నుంచే నాకు. వస్తుందా రాదా మేడం?
వస్తుంది సార్, వస్తుంది.
వస్తుంది కదా. అందుకే మరి ఎందుకు మేమేం కాదు మేడం, ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి ఒకసారి కాల్ చేసి మమ్మల్ని సతాయించండి అని చెప్పి మీకు ఏమైనా డాక్యుమెంట్స్ రాసిచ్చామా మేడం మేము?
లేదు సార్, లేదు.
లేదు కదా మేడం.
లేదు.
మరి మీరేమైనా ఎవరి హాఫ్ అన్ అవర్కి మీరు ఈఎంఐ కట్టకపోతే మేము ఫోన్లు చేసి సతాయించి హరాస్మెంట్ చేస్తామని మీరేమన్నా మాకు ముందే చెప్పారా?
లేదు సార్.
లేదు కదా మేడం.
లేదు సార్.
మరి అలాంటప్పుడు ఇప్పుడు మేము కట్టకపోతేనే మీరేం వదలరు కదా మేడం.
లేదు సార్.
మరి అలాంటప్పుడు డైలీ 50 టైమ్స్ 30 టైమ్స్ మాకు పనులు వదిలేసి ఏదో కాల్స్ వస్తున్నాయి, అది ఏమన్నా కంపెనీ కాల్ అని అయితే కట్ చేయడానికి, మా కస్టమర్ కాల్స్ ఉన్నట్టే ఉంటాయి, సేమ్ సేమ్ మొబైల్సే ఉన్నట్టే, ఎందుకు సతాయించడం మేడం? ఇంకొకసారి బజాజ్ ఫైనాన్స్ దగ్గరికి వెళ్ళాలంటేనే భయం అవుతుంది. సో మేడం ఇప్పుడు ఈ రికార్డ్ మొత్తం నేను రికార్డింగ్ చేసుకున్నాను, ఈ రికార్డ్ మొత్తం యూట్యూబ్లో పెడతాను, 10 మంది చూసేటట్టు పెడతాను, ఇంకెవరు బజాజ్ ఫైనాన్స్లో లోన్ తీసుకోకుండా పెడతాను. అట్ the same time డెఫర్మేషన్కి కూడా వెళ్తాను మేడం మీ మీద నేను. కస్తూరి మేడం గారు
సార్ ఓకే సార్, బట్ ఒక 2 మినిట్స్ వినండి, నేను చెప్పేది కూడా.
చెప్పండి చెప్పండి మేడం.
అది ఎలా అవుతుందంటే, మీది first time EMI cheque bounce అవుతుంది కదా, అప్పుడే చార్జెస్ అకౌంట్ ఈఎంఐ పెనాల్టీ పడుతుంది 500. కానీ అది 500 పెనాల్టీ పడిన తర్వాత 5వ తేదీ లోపల మీరు ఈఎంఐ పెనాల్టీ అమౌంట్ కట్టేసుకోవాలి, లేకపోతే ఈ చార్జెస్ అకౌంట్ నుంచి కట్ అవుతాయి.
అకౌంట్ నుంచి డబ్బులు కట్ అవుతాయి కదా, అప్పుడు అకౌంట్లో బ్యాలెన్స్ లేకపోయినా మైనస్లో వెళ్తుంది అకౌంట్. నెక్స్ట్ టైం మీరు ఈఎంఐ అకౌంట్లో డబ్బులు వేసుకుంటారు కదా, ఫస్ట్ మీ అకౌంట్ నుంచి ఛార్జెస్ కట్ అవుతాయి, ఈఎంఐ కాదు. అకౌంట్ నుంచి ఛార్జెస్ కట్ అయిన తర్వాత అకౌంట్లో ఇన్సఫిషియంట్ ఫండ్ చూపిస్తుంది. దానివల్ల మళ్ళీ ఈఎంఐ బౌన్స్ అవుతుంది, మళ్ళీ ఈఎంఐ చెక్ బౌన్స్ అవుతుంది. దానివల్ల అలా చెక్ బౌన్స్ అవుతా అవుతా మీ 6 టైమ్స్ చెక్ బౌన్స్ అయింది. ఇప్పుడు నెక్స్ట్ టైం ఇప్పుడు ఈ మంత్ కూడా మీరు అకౌంట్ డబ్బులు వేసుకున్నారు అనుకోండి, మీ ఫస్ట్ మీ అకౌంట్ పెండింగ్ ఏమైనా ఛార్జెస్ ఉంటే, పెండింగ్ ఛార్జెస్ ఉంటే పెండింగ్ ఛార్జ్ cut అవుతాయి అకౌంట్, ఈఎంఐ కాదు.
మేడం okay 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 madam, ఫస్ట్ నెలలోనే నా దగ్గర ఎవిడెన్స్ మొత్తం ఉన్నాయి మేడం. విత్ పేపర్స్ ఎవిడెన్స్ ఉన్నాయి, వీడియో ఎవిడెన్స్ ఉన్నాయి, మీ మేనేజర్ దగ్గర మాట్లాడిన ఎవిడెన్స్ కూడా ఉన్నాయి నా దగ్గర. ఫస్ట్ నెలలో 2 టైమ్స్ చెక్ బౌన్స్ ఎట్లా చేస్తారు మేడం? ఫస్ట్ ఈఎంఐకి
చెప్పండి సార్.
2 టైమ్స్ చెక్ బౌన్స్ ఎట్లా చేస్తారు బ్యాంక్లో అమౌంట్ ఉండగానే? అంటే ఫస్ట్ సబ్మిట్ చేయడం, ఫస్ట్ ఈఎంఐకి సబ్మిట్ చేయడం మీకు తెలియదా మీ ఆఫీస్ వాళ్ళకి?
ఫస్ట్ ఈఎంఐ
ఎందుకు అతనేమంటాడు, మేము డిలే చేశాము, అక్కడ బ్యాంక్ వాళ్ళు డెబిట్ చేసేందుకు లేట్ అయిపోయింది, మీది చెక్ బౌన్స్ అయింది అంటాడు.
ఓకే సార్, మీరు ఒక పని చేయండి, బ్యాంక్ ఉంటుందా, బ్యాంక్ స్టేట్మెంట్ తీయండి, బ్యాంక్ కాదు స్టేట్మెంట్ తీయండి.
కరెక్ట్ కదా?
ఎప్పుడెప్పుడు మీరు ఈఎంఐ కట్టారు, ఎప్పుడు చెక్ బౌన్స్ అయింది, అకౌంట్ నుంచి ఎన్ని ఛార్జెస్ కట్ అయినాయి, అంతా డీటెయిల్స్ తెలుస్తుంది.
ఓకే మేడం, వినండి మేడం, నా క్వశ్చన్స్కి ఒకటి ఆన్సర్ ఇవ్వండి మేడం, నేను తెలియక అడుగుతాను.
అండ్ ఓకే,
ఇప్పుడు చెక్ బౌన్స్ పెనాల్టీస్ ఉన్నాయి కదా మేడం,
అవును.
పెనాల్టీస్ కట్టుకోకపోతే మీరు వదిలేస్తారా?
లేదు సార్, లేదు.
వదలరు కదా.
నాటి ఈసారి ఛార్జ్ కట్ అవుతాయి అకౌంట్ నుంచి.
సరే, వదలరు కదా. సరే, ఈఎంఐ లేట్ అయినా చెక్ బౌన్స్ లేట్ అయినా వేరే దగ్గర సిబిల్ తగ్గిపోతుంది, వేరే దగ్గర ఎక్కడైనా లోన్ వస్తుందా?
లేదు. అవును, రాదు సార్.
అలాంటప్పుడు భయపడాల్సింది ఎవరు, మీరా నేనా?
మీరే సార్.
మరి మాకు తెలియదా మరి? అరే cheque bounce case clear, cheque bounce amount clear చేసుకోవాలా, ఫోన్ అమౌంట్ ఈఎంఐ క్లియర్ చేసుకోవాలా, చేసుకుంటే ఫర్దర్గా ఇంకా ఏదైనా లోన్ తీసుకోవచ్చు అన్నది మాకు భయం ఉంటుందా ఉండదా మేడం?
ఉంటుంది సార్, ఉంటుంది.
మరి ఇంక అలాంటప్పుడు డైలీ 30 టైమ్స్ 40 టైమ్స్ ఫోన్లు చేసి అడ్వాన్స్ పేమెంట్ పే చేయండి, మీకు లోన్ ఇప్పుడు యాప్ పంపిస్తాను అని బ్యాంక్లో కట్ చేయం, మీరు ఆన్లైన్లోనే చేసుకోవాలా అంటే ఆన్లైన్ కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాదు. తప్ప మీరు తప్ప రైటా చెప్పండి మేడం.
కరెక్టే సార్ మీరు చెప్తుంది.
అమ్మాయి మరి కొంతమందికి ఇప్పుడు ఫోన్ తీసుకుంటారు, కొంతమందికి చదువు రాకపోవచ్చు, ఆన్లైన్ రాకపోవచ్చు, యాప్ డౌన్లోడ్ చేసుకోపోవడం రాకపోవచ్చు. సో ఇంకో దీంట్లో ఇంకో ప్రాబ్లం కూడా ఉంది మేడం. మీరేమంటారు, లింక్ పంపిస్తాను మీరు ఫోన్పే ఓపెన్ చేసుకోండి అంటారు, అంటారా అనరా మేడం?
అవును సార్, అంటారు.
మరి గతంలోన ఇప్పటికి కూడా దేశంలో ప్రతి 10 పర్సన్స్ ఇలా ఫోన్పే ద్వారా నీకు మీరు ఫోన్పే ఆన్ చేసుకోండి, మీరు లింక్ పంపిస్తాను, దాని ద్వారా వచ్చే ఓటీపీ చెప్పండి అని చాలామంది మోసపోతున్నారు మేడం. కరెక్టే కదా?
సారీ, బట్ మీరు ఫోన్పే నుంచి పే చేస్తారు కదా, ఫోన్పేలో కూడా లోన్ రీపేమెంట్ ఆప్షన్ ఉంటుంది, అక్కడ కట్టేస్తారు మీ లోన్ అకౌంట్ నెంబర్ నుంచి, వేరే ఏ లింక్ కాదు.
కరెక్టే మేడం. వేరే అంటే మీరు బజాజ్ వాళ్ళు మోసం చేస్తారని నేను చెప్పట్లేదు. సేమ్ ప్రాసెస్ ఫోన్ చేసి మొన్ననే 3 days కాలేదు మా ఫ్రెండ్ది 5,000 దొబ్బేసినారు.
ఓకే ఓకే, కానీ ఇక్కడ మిగతా మేము లింక్ పంపించం సార్. ఓకే, ఒకరు చెప్తారు లింక్ కూడా ఉన్నది, కానీ లింక్ ద్వారా పే చేయకపోతే మీ లింక్ ప్రాసెస్ చెప్తాము, మీ లోన్ పేమెంట్ ఫోన్పే.
ఇప్పుడు మేడం మీరు ఏమంటారు, ఆన్లైన్లో పే చేయాలంటే ఇప్పుడు మీ ఇప్పుడే మీ ఫోన్పేను ఆన్ చేసుకోండి, లింక్ వస్తుంది అని చెప్తారా చెప్పరా మేడం?
చెప్తారు సార్, కానీ దానికి ఇంకొక ప్రాసెస్ కూడా ఉన్నది. మిగతా ఫోన్పేలో కూడా ఫోన్పే ఉంటుంది కదా, అందులో లోన్ రీపేమెంట్ ఆప్షన్ ఉంటుంది. లోన్ రీపేమెంట్లో లోన్ అకౌంట్ నెంబర్ కనిపిస్తుంది మీకు అక్కడ. లోన్ అకౌంట్ నెంబర్ కన్ఫర్మ్ చేసిన తర్వాత మీ లోన్ అకౌంట్ నెంబర్ మీ ఫోన్లో ఉంటుంది ఫోన్పేలో. లోన్ అకౌంట్ నెంబర్ కన్ఫర్మ్ చేసిన తర్వాత అక్కడ మీ పేరు అంత, మీ అమౌంట్ ఎంత ఉంది, మీ లోన్ అకౌంట్ నెంబర్ ఎంత కనిపిస్తుంది. మీరు పే టు బిల్ చేసిన తర్వాతనే పే అవుతుంది.
మేడం మేడం వినండి మేడం, మీరు సిస్టమ్ ముందు కూర్చున్నారు, డిగ్రీలు చదివినారు, మొత్తం అంతా చేశారు, మీలాంటి వాళ్ళకి తెలుస్తుంది. మాలాంటి వాళ్ళకి ఎలా తెలుస్తుంది మేడం?
సార్ ప్రాసెస్ ఏమంత హార్డ్ లేదు సార్.
మేడం కరెక్టే కదా?
అవును సార్.
మరి అలాంటప్పుడు మేము ఏం చేస్తాం మేడం?
ఓకే, మీకు
అలాంటప్పుడు మేము ఏం చేస్తాం తెలుసా? మాకు తెలిసిన ఏజెంట్కో లేకుంటే ఆ బ్యాంక్లో అమౌంట్ పెట్టేస్తాం. మీరు బ్యాంక్లో అమౌంట్ కట్ చేయరు. కట్ చేయనప్పుడు ఏం చేస్తాం తెలుసా? మనము దాంట్లో ఉన్నట్టు మరీ 500 కట్ అవుతారని చెప్పి ఏజెంట్కి ఇస్తాం, మీ రికవరీ ఏజెంట్కి ఇస్తాము.
కానీ సార్ వినండి, ఏజెంట్కు మీరు ఇస్తారు డబ్బులు, కానీ మీరు ఇచ్చిన వెంటనే వాడు అప్డేట్ చేయరు. దానివల్ల కూడా మీకు చెక్ బౌన్స్ అవుతుంది.
మరి వినండి మేడం,
ఏజెంట్కి ఇస్తారు డబ్బులు, కానీ ఏజెంట్ డబ్బులు ఏజెంట్
ఏజెంట్ ఎవరు మేడం? ఏజెంట్ ఎవరు? ఏ కంపెనీలో కాదు, ఏ కంపెనీలో పనిచేస్తాడు ఏజెంటు మేడం?
బజాజ్ ఫైనాన్స్ బజాజ్ సార్, బజాజ్ ఫైనాన్స్లోనే వర్క్ చేస్తారు సార్. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే కొన్ని మంది ఏజెంట్ డబ్బులు కస్టమర్ దగ్గర తీసుకుంటున్నారు, కానీ త్వరగా అప్డేట్ చేస్తలేరు.
అది ఎవరిది తప్పు మేడం?
కాబట్టి మేము కాల్ సార్ మాదే తప్పు ఉన్నది.
మరి అలాంటప్పుడు ఇప్పుడు ఏజెంట్ ఇప్పుడు తెలియని వాళ్ళు ఉంటారు, టక్కన చేతికి ఇచ్చేస్తారు, అది కట్టాల్సిన బాధ్యత ఏజెంట్ది.
వల్ల
సో ఏజెంట్ తప్పు, మీ ఎంప్లాయీ మీరు తప్పు చేస్తే ఇక్కడ కస్టమర్కి ఎందుకు నష్టం చెప్పండి?
అవును, అందుకే చెప్తున్నాము sir, cheque bounce first time cheque bounce అయినప్పుడు కూడా మేము కాల్ చేస్తాము. అండ్ అడ్వాన్స్ ఎందుకు కట్ చేసుకున్నామని చెప్తే మళ్ళీ కాకూడదు, మీ సిబిల్ స్కోర్ డౌన్ కాకూడదు. బట్ ఏజెంట్ ఇలా చేస్తు
సరే మేడం, మీరు అడ్వాన్స్ వినండి, అడ్వాన్స్ ఈఎంఐ కట్టండి అని నాకు 10 days నుండి ఫోన్ చేస్తున్నారు. Daily daily 30 times, more than 30 times వస్తున్నాయి. నా అకౌంట్లో అమౌంట్ ఉంది కట్ చేసుకోండి మేడం అన్నా కూడా కట్ చేసుకోవడం లేదు. మీరు ఆన్లైన్ పే చేయాలంటారు, నాకు ఆన్లైన్ రాదు, నేను ఎక్కడ పోవాలి అప్పుడు?
ఓకే సార్, ఎక్కడ పోవాలంటే మీకు తెలిసిన అంటే ఇంటి దగ్గర మొబైల్ షాప్ దగ్గరలో మొబైల్ షాప్ ఉంటే, లేకుంటే సర్వీస్ సెంటర్ ఇట్లా నెట్ క్యాప్ అట్లా ఉంటుంది కదా, లేకపోతే మీ అని అంటే దగ్గరలో ఎవరైనా, అంటే మీ ఇంట్లో ఎవరైనా చదువుకున్న వారు ఎవరైనా ఉంటే వాళ్ళు ఫోన్పే నుంచి కూడా చేయవచ్చు.
ఇవన్నీ బాధలు మాకు అవసరమా మేడం?
అంటే సరే, ఎన్ని బాధలు అంటే ఇప్పుడు ఆఫీస్కి ఎలాగైనా వెళ్తారు కదా, మీ బ్యాంక్ ఎలాగైనా వెళ్తారు కదా, దానివల్ల
అవును, ఇవి కాదు, ఇవన్నీ బాధలు మాకు అవసరమా? మాకు ఏజెంట్, మీ ఏజెంటే సరిగ్గా కట్టినప్పుడు కస్టమర్ మేము ఎట్లా ఇదవుతాం చెప్పండి మేడం.
సార్ ఏంటంటే సార్, ఏజెంట్కి డబ్బులు
మీ ఏజెంట్కి డబ్బులు ఇస్తే ఆ ఏజెంటే కట్టరని మీరే చెప్తున్నారు.
కట్టరు.
మరి కట్టరన్నప్పుడు మీరు ఫస్ట్ వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, మా కస్టమర్ల మీద.
చెప్తున్నాం కదా సార్.
కస్టమర్లు దేవుళ్ళు ఉన్నట్లు మేడం. మేమే రాకపోతేనే మీకు శాలరీస్ రావు. కస్టమర్ అనేవాడు, వినండి మేడం, కస్టమర్ అనేవాడు కంపెనీలతో టైఅప్ అయ్యి కంపెనీతో సేల్ చేసి కంపెనీకి సేల్ చేసి మీ దగ్గర లోన్ తీసుకోకపోయి మేమంతా ఇదింత కట్టకపోతే మీకు శాలరీ ఇవ్వలేడు బజాజ్ కంపెనీ.
ఓకే, అవును.
మరి మరి అలాంటప్పుడు కస్టమర్లు కాదు మీరు సతాయించాల్సింది, మీ ఎంప్లాయీస్ని ఏ టైంకి డబ్బులు ఇచ్చిన సరిగ్గా అప్డేట్ చేయండి అని వాళ్ళు సతాయించాల, మమ్మల్ని అనడం ఏంటి మేడం?
అదే వినండి sir.
సో వినండి మేడం, వినండి. లేదు మీరు కట్ చేసుకుంటారా నా అకౌంట్లో కట్ చేసుకోండి, లేదా రేపు వచ్చిన తర్వాత, రేపు ఎల్లుండి వచ్చిన తర్వాత వానికే కడతా, ఎవరికి, మీ రికవరీ ఏజెంట్కే కడతా. ఇప్పుడు మీరు మాట్లాడిన మొత్తం రికార్డింగ్ చేసుకున్నా, మీరు ఇంకొకసారి మీరు అప్డేట్ చేయండి మీ హెడ్ ఆఫీస్కి.
Sir,
నాకు కాల్ చేసి సతాయించారంటే నేనైతే డెఫర్మేషన్ పోతా. ఇదే evidence. Okay okay.
okay sir, okay okay sir, కాదంటలేను. కానీ మీరు అంటే మీతో ఫోన్ ఉంది కదా, ఫోన్లో లేదా మీతో ఫోన్పే అలా గూగుల్ పే లేకుంటే బజాజ్ యాప్ ఇలా ఏమీ లేదా మీ ఫోన్లో?
నా ఫోన్పేలో డబ్బులు ఉన్నాయి మేడం, ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు?
ప్రాసెస్ చెప్తాను సార్ మీకు. లోన్ ఫోన్పేలో లోన్ రీపేమెంట్ ఉంటుంది. అక్కడ లోన్ రీపేమెంట్లో వెళ్ళిన తర్వాత మీ లోన్ అకౌంట్ నెంబర్ కనిపిస్తుంది, చూడండి, మీరు చెక్ చేయండి. ఏం ప్రాసెస్
నాకు రాదు మేడం, అవన్నీ రాదు మేడం, అవన్నీ రాదు, అవన్నీ రాదు.
సార్? రాదు కాకపోతే ఓన్లీ నేను చెప్పినట్టు చేయండి సార్.
అందుకే కదా నేను వినండి మేడం, రేపు నేను మీ ఏజెంట్కి ఇస్తాను.
ఏజెంట్ అప్డేట్ చేయరు సార్, దానివల్ల చెక్ బౌన్స్ అయినా మేము ఇన్నిసార్లు మేము
అవును మేడం, అప్డేట్ చేయకపోతే నా తప్పు కాదు, మీ తప్పు అదే.
అందుకని మా తప్పు ఉందనే ముందుగా కాల్ చేసి చెప్తున్నాము సార్. మీకు ప్రాసెస్ చెప్తాను.
మరి ఇప్పుడు నేను ఎక్కడో ఉన్నాను మేడం, నేను దంతే ఈరోజు ఆదివారం మీ ఆఫీస్ ఉంటుందా ఆఫీస్కి వెళ్ళడానికి?
ఏం ఆఫీస్ ఉండదు సార్ మీకు ఈజీ
మరి ఈరోజు 30 తారీఖు ఆఫీస్ ఉండదు, రేపు 1 తారీఖు నేను ఆఫీస్కి వెళ్ళి కడతాను. నాకు ఫోన్పే ఇప్పుడు ఫోన్పే చేసి మీరు లింక్ కట్టి దాంట్లో కట్టదు పోతుందో పోదో తెలియదు, అది కట్ అవ్వకపోతే
లేదు సార్. సార్ వినండి, చాలామంది ఇంతకుముందు కూడా ప్రాసెస్ ద్వారా పే చేస్తారు. అండ్ ప్రాసెస్ అంత హార్డ్ ఏం లేదు. మీరు ఒకవేళ చూడండి, మీరు ట్రై చేయండి.
మా మేడం మేడం బజాజ్ ఫైనాన్స్లోన చాలా మంది బాధపడుతున్నారు మేడం.
రాదు అంటే అది ట్రై సార్.
అకౌంట్లో డబ్బులున్నా కూడా కట్ చేయరు వీళ్ళు, చెక్ బౌన్స్ అనవసరంగా చెక్ బౌన్సులు చేస్తారు అని.
నాదే, నేను నమ్ముతుండలేదు మేడం, నేను నమ్ముతుండలేదు, నాదే ఇలా జరిగింది కాబట్టి నేను అప్పుడు అనుకున్నాను. సర్లేండి మేడం, ఇవన్నీ మీ హెడ్ ఆఫీస్కి ఇదంతా మీరు కంపల్సరీ ఇన్ఫామ్ చేయండి.
సార్.
నేనైతే ప్రతి నెల 1వ తారీఖు ఏజెంట్కే ఇస్తా. అది మేడం.
సార్, మీరు మళ్ళీ చెప్తున్నారు, ఒకసారి ట్రై అయితే చేయండి కదా సార్, వస్తుంది.
నేను ట్రై మేడం, మీరు అదే మళ్ళీ రిపీట్ చేస్తున్నారు. ఉంటాను మేడం, బాయ్.